కమ్యూనిస్టుల పతనం, కాంగ్రెస్ గల్లంతు. తిరువనంతపురంలో BJP రాజకీయ విప్లవం. ఇదేం చిన్న ఎన్నిక కాదు. ఇది సాధారణ మున్సిపల్ ఫలితం అసలే కాదు. కమ్యూనిస్టు అహంకారానికి చెంపపెట్టు, కాంగ్రెస్ నిర్వీర్యతకు అద్దం, BJP రాజకీయ శక్తికి నిదర్శనం. ThiruvananthapuramCorporationలో 100 సీట్లలో 50 సీట్లు గెలిచి BJP సంపూర్ణ ఆధిపత్యం సాధించింది. ఇది కేరళ రాజకీయాలకు షాక్, దేశ రాజకీయాలకు పెద్ద హెచ్చరిక. కేరళలో కమ్యూనిస్టులు ఎప్పుడూ చెప్పేది ఒకటే మాట, మేమే ప్రజల పార్టీ అని, మేమే పేదల రక్షకులమని, మేమే మేధావుల పార్టీ అని. కానీ వాస్తవం ఏంటి? అభివృద్ధి ఎక్కడా? ఉద్యోగాలెక్కడా? నగర పాలన ఎక్కడా? Thiruvananthapuram లాంటి రాజధాని నగరంలో చెత్త సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, గోతులతో నిండిన రోడ్లు అలాగే ఉన్నాయి ఎప్పట్లాగే. మరి ఇదేనా కమ్యూనిస్టు మోడల్ అంటే? ప్రజలకు ఇప్పుడు అర్థమైంది, కమ్యూనిజం అంటే పాత సిద్ధాంతం, పాడైపోయిన పాలన అని. అదే ప్రజలు ప్రశ్నిస్తే వాళ్ళని ఫాసిస్టులు అంటారు, సంఘ్ ఏజెంట్లు అంటారు, BJP కార్యకర్తలు అంటారు. తప్పులను సరిచేసుకోవడం మాత్రం లేదు, ప్రజల మాటల్ని వినడం అసలే లేదు. ఈ అహంకారమే ఈరోజు 50 సీట్ల ఓటమిగా మారింది. Thiruvananthapuram తీర్పు చాలా స్పష్టం, ఇక కమ్యూనిస్టుల మాయ మాటలు మాకు అవసరం లేదు అని. మరి కాంగ్రెస్ సంగతి చూద్దాం. కమ్యూనిస్టులకి ప్రత్యామ్నాయంగా నిలవాల్సిన పార్టీ పూర్తిగా పొలిటికల్ కోమాలోకి వెళ్లిపోయింది. న్యాయం లేదు, నాయకత్వం లేదు, దిశ లేదు, ధైర్యం లేదు. ప్రజల సమస్యలపైన పోరాటం చేయాల్సిన కాంగ్రెస్ కుర్చీల లెక్కల్లో మునిగిపోయింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రజలకి నమ్మకం లేదు, కేడర్ కనిపించడం లేదు, గ్రౌండ్ లెవెల్లో ఉనికి లేదు. అందుకే ప్రజలు కాంగ్రెస్ ను పక్కన పెట్టేశారు. ఇప్పుడు అసలు విషయం, BJP ఎందుకు గెలిచింది? ఎందుకంటే BJP మాయ మాటలతో కాదు, పనితో మాట్లాడుతుంది. ఐడియాలజీతో పాటు డెవలప్మెంట్ ఇస్తుంది. కేంద్రంలో స్థిరమైన పాలన చూపించింది. Thiruvananthapuramలో BJP చేసిన పని ప్రతి వార్డులో గ్రౌండ్ క్యాంపెయిన్, స్థానిక సమస్యలపై స్పష్టమైన హామీలు, అవినీతిపై నో కాంప్రమైజ్ స్టాండ్. ప్రజలు చూసింది సిద్ధాంతం కాదు, నమ్మకం, నాయకత్వం, పనితీరు. అందుకే 50 సీట్లు BJP ఖాతాలో పడ్డాయి. ఒకప్పుడు చెప్పేవారు దక్షిణ భారతదేశంలో BJPకి చోటే లేదు అని. ఈరోజు అదే దక్షిణం చెబుతోంది, BJPకి దేశమంతా చోటుంది అని. కేరళ రాజధానిలోనే BJP ఇంత భారీ విజయం సాధిస్తే మరి రేపు అసెంబ్లీ ఎన్నికల్లో ఏమవుతుంది? లోక్సభ ఎన్నికల్లో ఎవరు నిలబడతారు? ఈ ఫలితం కమ్యూనిస్టులకు చివరి హెచ్చరిక, కాంగ్రెస్ రాజకీయ అంత్యక్రియలకు సూచనలా తయారైంది. Thiruvananthapuram తీర్పు చాలా స్పష్టంగా ఉంది. కమ్యూనిస్టుల పాత రాజకీయాలను రిజెక్ట్, కాంగ్రెస్ నిర్వీర్యత రిజెక్ట్, BJP నాయకత్వం యాక్సెప్ట్. ఇది ఓటు మాత్రమే కాదు, ఒక రాజకీయ విప్లవం. దేశం మారుతోంది, రాజకీయాలు మారుతున్నాయి. మరి మీరు ఏ వైపు? డెవలప్మెంట్ వైపా, డిసిప్లిన్ వైపా, డిసైసివ్ లీడర్షిప్ వైపా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజమైన రాజకీయ విశ్లేషణ కోసం ఫాలో అవ్వండి.